చాలా మంది ఆర్థికంగా దెబ్బతిన్నారు కొంత పొరపాటు జరిగినాయి ఆ ఐపా దానిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి భరోసా ఏదైతే మనం గెలుతున్నాం అని చెప్పి అన్నారు మన తర్వాత ఆరామస్తాన్ అనే ఒక సర్వేరు అతను కూడా ఇదివరకు లగడపాటి ముంచినట్టు వాళ్ళందరినీ మనల్ని ఆరామస్తాను ముంచేశాడు చాలా మంది ఆర్థికంగా నష్టపోయారు అయినా కానీ మనం కాలమే మళ్ళీ తిరిగి డబ్బులు సంపాదించుకోవచ్చులే గానీ చాలా మంది ఆర్థికంగా కొంత పొరపాటు జరిగినాయి ఆ ఐపాక్ టీమ్ దానిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి భరోసా ఏదైతే మనం అని చెప్పి అన్నారు మా తర్వాత అనే ఒక సర్వేరు అందరు కూడా ఇదివరకు లగడపాటి ముంచినట్టు వాళ్ళందరినీ మనల్నే ఆరామస్తాను ముంచేశాడు చాలా మంది ఆర్థికంగా నష్టపోయారు అయినా కానీ మనం కాలమే మళ్ళీ తిరిగి డబ్బులు సంపాదించుకోవచ్చులే గానీ చాలా మంది ఆర్థికంగా కొంత పొరపాటు జరిగినాయి ఆ ఐపాక్ టీమ్ దానిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి భరోసా ఏదైతే మనం గెలుతున్నాం అని చెప్పి అన్నారు మన తర్వాత ఆరా అనే ఒక సర్వేరు అందరు కూడా ఇదివరకే లగడపాటి ముంచినట్టు వాళ్ళందరినీ మనల్ని ఆరామస్తా ముంచేశాడు చాలా మంది ఆర్థికంగా నష్టపోయారు అయినా కానీ మనం కాలమే మళ్ళీ తిరిగి డబ్బులు సంపాదించుకోవచ్చునే గాని చాలా మంది ఆర్థికంగా దెబ్బతిన్నారు కొంత పొరపాటు జరిగినాయి ఆ ఐపాక్ టీమ్ దానిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి భరోసా ఏదైతే మనం గెలుతున్నాం అని చెప్పి అన్నారు మా తర్వాత ఆరామస్తారనే ఒక సర్వేరు అందరు కూడా ఇదివరకు లగడపాటి ముంచినట్టు వాళ్ళందరినీ మనల్ని ఆరామస్తా అని ముంచేశాడు చాలా మంది ఆర్థికంగా నష్టపోయారు అయినా కానీ మనం కాలమే మళ్లీ తిరిగి డబ్బులు సంపాదించుకోవచ్చునే గాని చాలా మంది ఆర్థికంగా దెబ్బతిన్నారు కొంత పొరపాటు జరిగినాయి ఆ ఐపాక్ టీం దానిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి భరోసా ఏదైతే మనం అని చెప్పి అన్నారు తర్వాత వరకి లగడపాటి ముంచినట్టు వాళ్ళందరినీ మనల్ని ఆరామస్తాను ముంచేశాడు చాలా మంది ఆర్థికంగా నష్టపోయారు అయినా కానీ మనం కాలమే మళ్లీ తిరిగి డబ్బులు సంపాదించుకోవచ్చునే కాని చాలా మంది ఆర్థికంగా దెబ్బతిన్నారు కొంత పొరపాటు జరిగినాయి ఆ ఐపాక్ టీం దానిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి భరోసా ఏదైతే మనం గెలుతున్నాం అని చెప్పి అన్నారు మన తర్వాత ఆరా అనే ఒక సర్వేరు అందరు కూడా ఇదివరకు లగడపాటి ముంచినట్టు వాళ్ళందరినీ మనల్ని ఆరామస్తాను ముంచేశాడు చాలా మంది ఆర్థికంగా నష్టపోయారు అయినా కానీ మనం కాలమే మళ్లీ తిరిగి డబ్బులు సంపాదించుకోవచ్చునే కానీ